నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల. అందరం కలిసి పాడదాం. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, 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 జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మూడవ ఆరాధనలోకి ఈ జనవరి మాసంలో ప్రభు మనల్ని సమకూర్చి ఆయన పరిశుద్ధ నామాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ చక్కటి అవకాశం ఈ 19వ తేదీ ఈ మొదటి నెలలో ఆయన మనల్ని సజీవులుగా భద్రపరిచి ఆరోగ్యవంతులుగా దేవుని యొక్క సన్నిధానానికి రావటానికి ప్రభు మనకిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తుతి యాగం చెల్లించి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని ఆరాధన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 ఈ భయంకర దినాల యందు నిమిషానికి, గడికి, గంటకి అనేకమైన ఆపదలు దేశంలో, ప్రమాదములు దేశంలో, యాక్సిడెంట్లు దేశంలో జరుగుతూ ఉన్నాయి. సంవత్సరము మారినప్పటికీ, నూతన సంవత్సరం అయినప్పటికీ ఎన్నో ఘోరమైన కార్యాలు దేశములో, రాష్ట్రాల్లో, గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. కారణము, మానవ జీవితంలో సంవత్సరాలు మారినా, క్యాలెండర్ మారినా, వస్త్రాలు మారినా, మానవుడికి ఆభరణములన్నీ మారినప్పటికీ మానవుడి యొక్క మనస్సు మారలేదు, హృదయము మారలేదు, తలంపులు మారలేవు, ఆలోచనలు మారలేదు, ప్రవర్తన మారలేదు. అందుకే ఎన్నో ఘోరమైన కార్యాలు దేశంలో జరుగుతున్నాయి. మహాదేవుడు, శక్తిమంతుడు, దయగలిగిన దేవుడు. రాత్రి వాక్యములు చూస్తాం, చేసే కార్యాలు బట్టి ఆయన తుడిచి వేస్తాడని, లోకానికి అంతము ప్రారంభమైందని, ఆయన తరించిన గొప్ప కార్యాలు జరుగుతున్న ఈ కాలంలో దేవునికి ఎవడో వ్యతిరేకంగా ఉన్నాడో, సోమరిగా ఉన్నాడో, మందమతిగా ఉన్నాడో ఆయన్ని ఆరాధన చేయడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఘనపరచడానికి మానవుడు ధనాన్ని బట్టి, డబ్బును బట్టి, హోదాను బట్టి, చదువును బట్టి, విద్యను బట్టి ఎవడైతే గర్విష్ఠుడిగా ఉంటాడో ఈ లోకములో నిన్ను తుడిచేస్తాను, కనపడకుండా చేస్తానని ఆయన లేఖనములో గడిచిన రాత్రి మనతో జ్ఞాపకం చేసి మాట్లాడినాడు. అందుచేత అటువంటి గొప్ప దేవుని సన్నిధిలో ఎవరైతే వినయము కలిగి తల వంచి మెడ వంచి దేవునికి లోబడి ఆయన మార్గములో ఆసక్తి, విశ్వాసము, భయము కలిగి ఆరాధన చేస్తాడో వారిని ఆశీర్వదించే దేవుడైనాడు. ఈ ఉదయకాలం మరొకసారి ఆయన సన్నిధి మనపై నుంచి ఇంకా చాలా మంది రావాలి. 11:30 దగ్గర అయింది, ఇంకా అనేకులు రావాలి. నీ నిర్లక్ష్యం పోవాలి, నీ బద్ధకం పోవాలి, నీ సోమరితనం పోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళటమే నీకున్న అవస్థ, అనుమానము, మందమతి ఊడిపోవాలి.
అలాంటి ఆసక్తి కలిగి ఈ నూతన సంవత్సరములో మనము దేవునికి లోబడి ఆయనకి తల వంచి భక్తి కలిగి భయము కలిగి విశ్వాసము కలిగి ఆయన యొద్దకు రావలసిన వారిని నడిపించి ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో ప్రత్యేకముగా మాట్లాడినంత మరోసారి నీ చేతుల పైకి దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ ఉదయకాలం ఈ ఆరాధన కార్యక్రమంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడి ఆయనలో సన్నిధిలో కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డతో ప్రభు మాట్లాడి కూడిన వారికి కావలసిన సందేశం ఈ నూతన సంవత్సరంలో ఆయన మనకు అనుగ్రహించి ఆయన మనతో మాట్లాడి ఆయన మనతో ముచ్చడించి ఆయన మనతో సంభాషించి తండ్రి యందు లేక కుమారుడి యందు తండ్రి జాలి పడినట్లు ఆయన ప్రేమను జాలిని చూపించి ఆయన మాట్లాడే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా మనతో మాట్లాడి కూడిన ప్రతి ఒక్కరికి కావలసిన మాటలు ఆయన దయచేసి ఆయన మహోన్నతుడైన దేవుడై ఉన్నప్పటికీ నీ మీద నా మీద కనికరాన్ని చూపిస్తున్నాడు, ప్రేమను చూపిస్తున్నాడు, జాలిని చూపిస్తున్నాడు. ఈ దయా ప్రేమ చాలా మందికి లోకువుగా కనబడుతుంది. దేవుడిని లోకు చేయకు, లోబడు, మెడవంచు, తలవంచు, గర్వం నీలో ఉంటే ఓడగొట్టు. ఈ నూతన సంవత్సరంలో ఆయన మాట వింటాక సిద్ధపడు. అటువంటి వారందరితో ప్రభు మాట్లాడే దేవుడైనాడు. ఈ ఉదయకాలము ఈ ఆరాధన కార్యక్రమం మొదటి నుండి ఆఖరి వరకు, ఆది నుండి అంచు వరకు ప్రభు మన అధ్యక్షత వహించి ఆయన చిత్తమును బయలుపరిచి మనందరితో ప్రభు మాట్లాడే నిమిత్తం, ఆయన సందేశ నిమిత్తం ఈ సమయంలో దేవుని బిడ్డ రాజుబాబు గారు ప్రార్థన చేస్తారు. అందరు కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవిందాం. అందరు కూడా తలలు వంచి ప్రార్థనలు ఏకీవించి ప్రార్థనలో పాలు పొందాలని మరొకసారి మీ అందరికి జ్ఞాపకం చేస్తున్నాం.
స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, కృపగల దేవ, సర్వోన్నతుడ, మీ పరిశుద్ధ పాదములు కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్న ప్రభువా, గడిచిన విశ్రాంతి దినం నుంచి ప్రభు దినం వరకు నైనా దాసుల కుటుంబాన్ని, సంఘ బిడ్డల కుటుంబాన్ని ప్రభా, దీనిలో మా కుటుంబాన్ని కాసి కాపాడి ప్రభా, మరొకసారి నాయన మీ మందిరంలో అడుగుపెట్టే భాగ్యం మా అందరికి ఇచ్చావయ్యా నాయనా. మీ నామ స్తోత్రం ప్రభా. మాకంటే గొప్పవారికి లేదు నాయన, మాకంటే జ్ఞానులకు లేదు ప్రభా, మాకంటే డబ్బున్న వారికి లేదు ప్రభా. అయ్యో ప్రభా, ఎందుకు పనికిరాని దుమ్ము ధూళి వంటి వాళ్ళు అయినప్పటికీ ప్రభా, ఎంతగానో మీ హస్తాల కింద కాసి కాపాడి ప్రభా ఈ రీతిగా ఉంచావు ప్రభా. ఎటు చూసినా ఘోరమైన కార్యాలు, ఎటు చూసినా ఘోరమైన ప్రమాదాలు ప్రభా. అయ్యో ప్రభా, అటువంటి ప్రమాదాల బారిని తప్పించి విడిపించి మా ఉమ్మడి కుటుంబం ప్రతి ఒక్కరిని మరి కాసి కాపాడే విధానం కొరకై మీకు కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఏసయ్యా మీకు వందనాల ప్రభా. కూడి బిడ్డలు దీవించండి, ఇంకా అనేక బిడ్డలు రావాల్సి ఉన్నారయ్యా. సకాలం మీ సన్నిధికి చేర్చండి ప్రభా. మీ నామ స్తోత్రములయ్యా. ఈ ఆలయం చుట్టూ మీ దూతలు కావలి ఉంచి కంచి వేయండి ప్రభా. కరెంటు కూడా ప్రభా మీ సోదరులు ఉంచుకోండి నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. చిన్న బిడ్డలు అల్లరి చేయకుండా మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా మీకు వందనాలు నాయన. ఇప్పుడు వరకు నాయన పాటల ద్వారా మహిమపొందుతున్నారయ్యా. మీ నామ స్తోత్రంలో ప్రత్యేక పాటల ద్వారా కూడా మహిమపొందుతున్నారు నాయన. ఏసయ్యా మీ నామ స్తోత్రం ప్రభా. అయ్యో నా దేవా, మేమైతే ప్రభా ఒట్టుగా ఆకలితో ప్రభా వచ్చి ఉన్నాం నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. సమృద్ధి అయిన ప్రభా మీ ఆత్మీయ ఆహారం ప్రభా మాకు వడ్డించండి నాయన. మీ నామ స్తోత్రం ప్రభా నాయన. ఆత్మీయంగా ప్రభా మరి ఏమి తిన్నప్పటికీ ప్రభా మరి నాయన మీ ఆహారం లేకపోతే మేము బతకలేము, మేము జీవించలేము నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. కూడి బిడ్డలు ఎవరైనా బలహీన ఉంటే బలపరచండి, రోగులు ఉంటే స్వస్థత దయచేయండి ఆయన. ఎవరికైనా సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటే తీర్చండి ప్రభా. మీ నామ స్తోత్రం ప్రభా. మీ దోషులు బలపరచండి, శక్తి ఆరోగ్యం దయచేయండి ప్రభా నాయన. మీకు వందనాలు ప్రభా. ఏసయ్యా మీ నామ స్తోత్రం ప్రభా. మీ దోషులు మీ సిలువ చోట్ల మరుగుపరుచుకుని ప్రభా, వారి ద్వారా మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము జీవిస్తాం నాయన, మీరు మాట్లాడితే మేము బతుకుతాం నాయన. మీ నామ స్తోత్రం ప్రభా. మీరు మాట్లాడుతుండగా ప్రభా మేము సరి చేసుకునే భాగ్యం తరుణులు దయచేయండి ఆయన. మీ నామ స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆత్మీయ ఆహారం బయలుపరచండి ఆయన. ప్రతి ఒక్కరు ఎనగల సేవ గ్రహించగల హృదయం దయచేసి ప్రభా. ఈ కూడికనైనా మొదటి నుంచి ఆఖరి వరకు ప్రభా, ఆది నుంచి అంచె నిమిషం వరకు నాయన మీరే అధ్యక్షులుగా ఉండి నడిపిస్తారని నా ప్రియ రక్షకుడు యేసు ప్రభు వారి పుణ్యపాదములు బట్టి మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.
లేచి నిలబడండి.